Telangana Times News స్వాగతం. బీహార్లోని సుపాల్ జిల్లాలో నిర్మాణంలో ఉన్న ఒక వంతెన కూలిపోయింది.
यहीं से टूट गया।
బేజా బకౌర్ మధ్య మరిచా సమీపంలో శుక్రవారం ఈ ప్రమాదం జరిగింది. నిర్మాణంలో ఉన్న వంతెనలో కొంత భాగం అకస్మాత్తుగా కూలిపోయింది.
या आगे भी था।
ఈ ప్రమాదంలో అక్కడ పనిచేస్తున్న ఒక కూలీ చనిపోయినట్లు, 8 మంది కూలీలు తీవ్రంగా గాయపడినట్లు, 30 మంది శిథిలాల కింద చిక్కుకున్నట్లు స్థానికులు పేర్కొన్నారు. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. ప్రస్తుతం ఆ ప్రాంతంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
यहीं से टूट गया। या आगे भी था।